నమస్తే. తెలంగాణలో ఎప్పుడైతే కులగణన, బీసీ కులగణన చేపట్టినరో అప్పటి నుంచి తెలంగాణలో బీసీల చుట్టూ, కులాల చుట్టూ తిరుగుతున్నాయి రాజకీయాలు. అన్ని పార్టీలు బీసీల గురించే మాట్లాడుకుంటున్నాయి, బీసీ నినాదాలు చేస్తున్నాయి. ఇక లేటెస్ట్గా కులాల గురించి కూడా ఎక్కువ చర్చ నడుస్తుంది. మొన్న రేవంత్ రెడ్డి మోదీపై కొన్ని ఘాటు వ్యాఖ్యలు, సంచలన వ్యాఖ్యలు చేసిండు. మోదీ పుట్టుకతోటి బీసీ కాదు ఓసీ అని.
మోడీ గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. రెండు వేల ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడు చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు, నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము.
ఇక దానిపైనే ఇప్పుడు రాజకీయాలంతా నడుస్తున్నాయి. ఇక బీజేపీ నేతలు అయితే రేవంత్ రెడ్డిని వదిలేసి ఇప్పుడు రాహుల్ గాంధీ మీద పడ్డారు. అంటే వాస్తవంగా కూడా మోదీ పుట్టుకతోటి బీసీ అయితే కాదు, వాస్తవమే అది. కానీ రేవంత్ రెడ్డిని ఎక్కడ తప్పు పడుతున్నారంటే, నరేంద్ర మోడీ రెండు వేల ఒకటిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత తన కులాన్ని ఓబీసీలో చేర్చుకున్నాడని రేవంత్ రెడ్డి అన్నాడు చూడు, దాన్ని తప్పు పడుతున్నారు. వాస్తవంగా కూడా మోదీ యొక్క కులం మోదీ గాంచ్ అంటే ఓసీ జాబితాలోనే ఉన్నది. వాళ్ళ కులస్తులు కూడా గుజరాత్లో పెద్దగా ఆర్థిక ఉన్నతంగా ఉన్న వాళ్ళు ఏం కాదు, పేదరికం వాళ్ళే. అప్పట్లో ఓసీ జాబితాలో ఉన్నది. అయితే మండల్ కమిషన్ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మోదీ యొక్క కులాన్ని అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది, మోదీ అప్పటికి ఎమ్మెల్యేలు కూడా కాదు. ఏది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓబీసీలో చేర్చిర్రు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్. అయితే రేవంత్ రెడ్డి ఏమంటాడు, రెండు వేల ఒకటిలో నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అయిన తర్వాత తన కులాన్ని ఓబీసీలో చేర్చుకున్నాడని అన్నాడు. దాని గురించి బీజేపీ నేతలు, అంటే ముఖ్యంగా తెలంగాణ బీజేపీ నేతలు తప్పు పడుతున్నారు. ఇప్పుడు ఇది ఎట్లయిందంటే రేవంత్ రెడ్డికి వదిలేసి రాహుల్ గాంధీపై పడ్డారు. మొత్తం మీద అయితే రాహుల్ గాంధీ మెడకు చుట్టుకున్నది. అంటే దీని వెనుక రేవంత్ రెడ్డి మోడీపై చేసిన ఈ వ్యాఖ్యల వెనుక పెద్ద తతంగమే ఉంది, పెద్ద స్కెచ్చే ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి అటు ప్రతిపక్షాల నుంచి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధంగా కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది విద్య, ఉద్యోగ, రాజకీయాలలో. అయితే వాస్తవంగా యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండకూడదు ఎస్సీ, ఎస్టీ, బీసీలే అందరూ కలుపుకొని. వీళ్ళేమో నలభై రెండు శాతం ఇద్దామని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మార్చిలో బడ్జెట్ సమావేశాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అప్పుడు బిల్లు పెట్టి కేంద్రానికి పంపుతారంట. కేంద్రం చేస్తుందా? నల్ యాభై శాతానికి మించి రిజర్వే రిజర్వేషన్లు ఉండొద్దు, నలభై రెండు శాతం బీసీలకి ఇవ్వాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఇక మోడీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఆ కథ అంతా ఎట్లా చేయడు కాబట్టి ఇప్పటి నుంచే మెల్లగా ప్రాపగండా స్టార్ట్ చేయాలి మోడీ మీద అనేది అటు ప్రతిపక్ష నేతలు ఆరోపణలు చేస్తున్నారు. అంటే ప్రధానంగా ఇప్పుడు మోదీ ఓబీసీలో ఉన్నా కూడా ఓసీ లెక్కనే ఆయన ఉంటాడు, అంటే బీసీలకు వ్యతిరేకంగానే ఉంటాడు. ఓసీలు ఎట్లా ఆలోచిస్తారో మోదీ కూడా అట్లే ఆలోచిస్తాడు అనేది రేవంత్ రెడ్డి చెప్పదలుచుకున్నాడు. ఇంకా బీజేపీ నేతలు అయితే ఒకటే మొన్న నుంచి ఏదైతే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఇక రాహుల్ గాంధీని అయితే రోజు ఒకరు ప్రెస్ మీట్ పెట్టి ఏ కులం ఏ మతం అసలు అని రకరకాలుగా ప్రశ్నిస్తున్నారు. ఇక రేవంత్ రెడ్డిని పక్కన పెట్టారు, ఇప్పుడు రేవ రాహుల్ గాంధీ మీద పడ్డారు. అయితే మొత్తం మీద అయితే ఈ యొక్క చర్చ ఎక్కడి వరకు వచ్చిందంటే చివరికి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే ఎట్లా నలభై రెండు శాతం ఇవ్వలేము కాబట్టి బీసీలకు మోడీ మీద నెపం పెట్టాలి కాబట్టి మోడీ బీసీ అయినా సరే ఓసీ యొక్క ఆలోచనలే ఉంటాయి కాబట్టి బీసీలకు రిజర్వేషన్లు ఇయ్యడు అని రేవంత్ రెడ్డి చెప్పదలుచుకున్నాడు అనేది ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ.
ఆయన కుర్చీలో నేను బీసీని ఉన్నా కదా మీకు అందరికి ఎందుకు అంటుండు? ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మనస్తత్వం మాత్రము బీసీల వ్యతిరేక మనస్తత్వం.
మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణలో కొంత వాస్తవం అయితే లేదు. మోడీ యొక్క కులాన్ని కాంగ్రెస్ ప్రభుత్వమే ఓబీసీలో చేర్చింది, అప్పుడు మోడీ ఎమ్మెల్యే కూడా కాదు కాబట్టి రేవంత్ రెడ్డి మరి చాలా జాగ్రత్తగా చెప్తున్నా ఈ మాట, చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నా అని కూడా అన్నాడు. మరి ఏం జాగ్రత్తగా మాట్లాడిండో ఏం కథనో కానీ తప్పుడైతే మాట్లాడిండు. మోడీ అసలు తన కులాన్ని ఓబీసీలో ఆయన చేర్చుకోలేదు, ఆయన చేర్చలేదు, కాంగ్రెస్ ప్రభుత్వమే చేర్చింది మండల్ కమిషన్ సిఫార్సుల మేరకు. ఏదేమైనా ఈ చర్చ ఎక్కడి వరకు వచ్చిందంటే రేవంత్ రెడ్డి కులను ఈ కులాన్ని మోదీ కులాన్ని ఎందుకు లేవనెత్తినంటే ఎట్లా నలభై రెండు శాతం బీసీలకు ఇయ్యనికే వీలు కాదు కాబట్టి పార్లమెంటులో అది సాధ్యం కాదు కాబట్టి సుప్రీంకోర్టు ఇంతకుముందుకే చెప్పింది కాబట్టి యాభై శాతానికి మించొద్దని. ఇక రేవంత్ రెడ్డి మోదీపై నెపం మోపడానికి మాత్రమే తన కులాన్ని ముందుకు తెచ్చిండు అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. మరి అది ఎంతవరకు నిజమో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.